Hi friends, welcome to my channel. ఈరోజు కందిపప్పుతోని పచ్చి మామిడికాయ వేసుకొని రెసిపీ ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. టీ గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో 2 గ్లాసుల మందం పప్పు తీసుకుందాం. అది బాగా కడుగు పెట్టుకుందాం. 2-3 సార్లు నీట్గా కడుక్కున్నాక మనకు కావాల్సినన్ని వాటర్ వేసుకొని ఒక 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇదిగో చూపిస్తున్నానండి. ఈ పచ్చి మామిడికాయతోనే మనం రెసిపీ చేసుకుంటున్నాం అనమాట. అందులోని ఒక టీ స్పూన్ మందం పసుపు వేసుకొని మూత పెట్టుకొని 2 విజిల్లు వచ్చేంత వరకు పప్పును బాగా ఉడికించుకుందామండి. సగం ఉడికితే సరిపోద్దండి పప్పు. ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, అది బాగా తొక్క తీసుకొని ఇలా ముక్కలు చేసుకొని సపరేట్గా ప్లేట్లో పెట్టుకోండి. చూద్దాం చూడండి, విజిల్ తీసి సగం ఉడికింది కదండి. మొత్తం ఏమి ఉడకక్కర్లేదండి, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మనం ఈ ముక్కలు వేసినాక కొంచెం ఉడికించుకుంటాం కాబట్టి సరిపోద్దండి. మొత్తం ఉడికిపోతేనేమో నేను ఫస్ట్ ఇందులోనే వేద్దాం అనుకున్నాం, కానీ మొత్తం ఇది కూడా మెత్తగా ఉడికిపోద్దండి, అందుకనే వేయలేదన్నమాట. అందులోని సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని మూత పెట్టకుండానే ఉడికించుకోండి. అందులోనే సరిపోయినంత కారం వేసుకొని గరిటెతోని కొంచెం కలుపుకొని మూత పెట్టేసుకొని విజిల్ ఏమి రాకపోయినా ఏం కాదండి, నార్మల్గా ఉడికించుకోండి. జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచేసి మూత వెంటనే మళ్ళీ తీసేసేయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని ఒక 2 ఎండుమిర్చిని వేసుకోండి. ఒక స్పూన్ మందం ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, వీటిలన్నిటిని బాగా వేయించుకొని 4 రెమ్మలేమో వెల్లుల్లిపాయలు, ఒక 2 రెమ్మలేమో కరివేపాకు. అవి ఆయిల్లో బాగా వేగాక చిన్నవి ఒక 2 ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని అందులో కొంచెం అంతా మనకి సరిపోయినంత, ఆల్రెడీగా ఫస్ట్ మనం పసుపు వేసుకున్నాం కదండి, కొంచెం అంత వేయండి, సరిపోద్ది అనమాట.
అది బాగా వేగాక ఇప్పుడు సమ్మర్ కదండి, మనకి పచ్చి మామిడికాయలు బాగా దొరుకుతాయి అన్నమాట. ఇలాగా పప్పుతో పాటు చేసుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే మళ్ళీ ఎండాకాలం పోయాక మళ్ళీ మనకి దొరకవు కదండి. ఆ తాలింపులోని మనం ఈ ముక్కలు వేసుకున్నాక ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మళ్ళీ మూత తీసి అలానే సిమ్లో పెట్టి ఉంచేసామండి. ఆ పప్పుని ఆ మామిడికాయ ముక్కల్ని అందులో ఆ తాలింపులోని వేసేసుకోండి. తాలింపులో వేసేసుకొని బాగా కొంచెం కలుపుకున్నాక ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకుంటే సరిపోద్దండి. ఇదేంటంటే పప్పులో తోటకూర అవన్నీ వేసుకుంటారు కదండి, అదైతే పెద్దగా కొంచెం పులుపు అలాంటిది ఏమి ఉండదన్నమాట. ఇప్పుడు మామిడికాయ మనం వేసుకున్నాం కాబట్టి మన నోటికి కూడా కమ్మదనంగా ఉంటుందన్నమాట. చేసుకుని ఇలా తింటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి.